మనిషి జంతువు నుంచి రూపాంతరం చెందారు, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇటీవల సంఘ జరిగిన సంఘటన చూస్తుంటే మళ్ళీ మనుషులు కొంతమంది క్రూర మృగాలుగా మారారనిపిస్తుంది. కడప జిల్లాలో మూడేళ్ల పసికందు పైన అఘాయిత్యం చేసి అమానుషంగా హత్య చేసిన ఒక కిరాతకుడిని చూస్తే సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉంది. ఇటువంటి చీడ పురుగుల మధ్య మనం బతుకుతున్నామా అనిపిస్తుంది. మొదటిసారిగా ఇటువంటి వార్తలు విన్నప్పుడు మనం కూడా మగవాళ్ళమైనందుకు సిగ్గుగా ఉంది. ఇకపై సెక్షువల్ అసాల్ట్ చేసిన వాళ్ళని ఉపేక్షించబోమని చెప్పి పవన్ కళ్యాణ్ గారు స్ట్రిక్ట్గా చెప్పారు. Zero tolerance for sexual violence. ఇటువంటి చర్యలు చేసిన వారిని ఎవరైనా కూడా కఠినంగా శిక్షించాలి, సత్వరమే శిక్షించాలి. మరలా ఇటువంటి చర్య చర్యలు పునరావృతం కాకుండా జనాలు భయపడే విధంగా శిక్షించాలి అనేది పవన్ కళ్యాణ్ గారి నినాదం. ఈరోజు చిన్న చిన్న బిడ్డలు మూడేళ్ల పసికందంటే అల్లారు ముద్దును వాళ్ళ కుటుంబ సభ్యులు ఆప్యాయంగా చూపించుకునే ఆ పిల్లని ఆ విధంగా ఏ విధంగా చేశాడో, ఒక పశువు కంటే హీనంగా వ్యవహరించిన వాడిని కఠినంగా శిక్షించాలని మేము జనసేన పార్టీ తరఫున మేము మనవి చేసుకుంటున్నాం. ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే బంధువుల అతనే ఈ విధంగా చేశాడనేది ఇంకా ఆలోచించరాని విషయం. అల్లారు ముద్దుగా అనేక బంధ బంధాలతో ఆకట్టుకునే ఆడపిల్లల మీద, ఆడబిడ్డల మీద ఎటువంటి అఘాయిత్యాలు మళ్ళా పునరావృతం కాకూడదు. అనేక బంధాల్లో సేవ చేస్తున్న మన ఆడబిడ్డల్ని ఒక ఆట వస్తువుగా, తన లైంగిక కోరిక తీర్చుకునే ఒక వస్తువుగా ఉపయోగిస్తున్న మూర్ఖులందరూ కూడా బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఒక ఆడబిడ్డకి ఏ విధంగా సంస్కారవంతంగా మెలగాలి అనేది తల్లిదండ్రులు నేర్పించినట్లే మగపిల్లాడికి కూడా ఆడబిడ్డలతో ఎంత సంస్కారంగా వ్యవహరించాలి అనేది కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. వీటిలన్నిటికీ కారణం ఏంటంటే చట్టం నుంచి తప్పించుకోవచ్చు, వెసులుబాటు ఉంది, అనేక సమయం పడుతుంది, చూసుకుందాంలే అనే బరితెగింపు చర్య. వీటిని నివారించడానికి కఠినమైన శిక్షల్ని అమలుపరచాలి. అందరికీ తెలిసే విధంగా ఈ శిక్షలు అమలుపరచాలి, వీలైనంత త్వరితగతిన అమలుపరచాలి అని నేను వినవి చేసుకుంటున్నాను. సెక్సువల్ వైలెన్స్ అనేది తరచుగా మనకి కనిపిస్తున్న చర్య. వారంలో ఒక ఐదు రోజులు ఎవరో ఒకరు ఆడబిడ్డలు జనసేన పార్టీకి సంప్రదించడం, నన్ను ఏదో కారణాల ద్వారా వేరే ఒకరు ఎవరో ఇలా హింసిస్తున్నారని చెప్పడం పరిపాటి అయిపోయింది. ఒక పక్క చట్టం కఠిన చర్యలు అమలు చేసుకు చేస్తూ ఈ విచ్చలవిడితనాన్ని కట్టడి చేస్తుంటే బరితెగింపు చర్యలు ఎక్కువైపోయినాయి. ముఖ్యంగా మనం చూసినట్లయితే సంతపేట, ఈద్గా మిట్ట ఇటు సైడ్ నుంచి ఒక లై మహిళతో లైంగిక సంబంధం కలిగి ఉండడం, ఆమెను వదిలిపెట్టేయడం, పిల్లలు కలగగానే మరొక మహిళను తీసుకోపోవడం, ఇటువంటి విచ్చలవిడి చర్యలను మనం ఖచ్చితంగా నివారించాల్సిన పరిస్థితి ఉంది.